అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆ పార్టీ సోషల్ మీడియా నాయకులు ముద్దుగా చక్కగా సింగిల్ సింహం అంటారు. ఆ పేరు ఆయనకు ఆయనే పెట్టుకున్నారు. కొన్ని ఏదో బహిరంగ సభలోనే అనుకుంటా, జగన్మోహన్ రెడ్డి గారు మీరందరూ గుంపులు గుంపులుగా వస్తారు, కానీ నేను సింగిల్గా వస్తాను, సింహమే సింగిల్గా వస్తుందని ఏదో సినిమాలో డైలాగ్ కొట్టారు. రజనీకాంత్ సినిమా డైలాగ్ ఉంటుంది కదా, ఆ డైలాగ్ని జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఉండగా ఒక బహిరంగ వేదిక మీద డైలాగ్ కొట్టారు, నేను సింగిల్గానే వస్తాను అని. దాంతో జ అప్పటి నుంచి కూడా ఆ పార్టీ సోషల్ మీడియా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని సింగిల్ సింహం సింగిల్ సింహం అంటూ ఎలివేషన్స్ ఇస్తూ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు కేజీఎఫ్ లెవెల్లో ఎలివేషన్స్ ఇస్తూ అలా తీసుకొచ్చారు. ఇప్పుడు ఆల్రెడీ సింగిల్ సింహానికి కొన్ని దెబ్బలు తగిలాయి. గత ఎన్నికల్లో చాలా దారుణంగా ఓటమి వచ్చింది. కాబట్టి ఇక మీదట సింగిల్ సింహంగా వెళ్తే కుదరదు, పొత్తులు ఉండాలి అని కొన్ని సూచనలు జగన్మోహన్ రెడ్డి గారి చెవిలో పడుతున్నాయి. కొంతమంది ఆ పార్టీలో వాళ్ళు, ప్లస్ బయట వాళ్ళు కొంతమంది, జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు కొంతమంది, అలా మొండిగా సింగిల్గా వెళ్తానంటే కుదరదు, ఏకఛత్రాధిపత్యం ఏకపక్ష నిర్ణయాలు పనికిరావు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల్లోకి వెళ్ళి పోరాడాలి అంటే ప్రజా సంఘాలను కలుపుకోవాలి, అలాగే కొన్ని పార్టీలను కూడా కలుపుకోవాలి, అలా కలిసి పోరాటం చేస్తేనే బెటర్ అని జగన్మోహన్ రెడ్డి గారు కొంతమంది సలహాలు ఇవ్వడంతో ఇప్పుడు అధికారంలో ఉన్నంత వరకు ఎన్ని మాటలైనా నడుస్తాయి. ఇప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు గారు టీడీపీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళు బీభత్సమైన కాన్ఫిడెన్స్లో ఉన్నారు, ఖచ్చితంగా గెలిచేస్తామనే గాలిలో లెక్కలు వేసుకున్నారు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు గారు సింగిల్గా ఎన్నికలకు వెళ్ళారు టీడీపీకి. టీడీపీ ఆవిర్భావం నుంచి సింగిల్గా వెళ్ళిన దాఖలాలు చాలా తక్కువ, కానీ రెండు వేల పంతొమ్మిదిలో సింగిల్గా వెళ్ళి చాలా దారుణంగా దెబ్బతిన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సింగిల్గా వెళ్ళి దారుణంగా దెబ్బతిన్నారు. సో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతిపక్షంలో పోరాటం చేయాలంటే కొన్ని పార్టీలను కలుపుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆ దిశగానే చర్యలు జరుగుతున్నాయి. అయితే ఓన్లీ ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలోనే కలుపుకుంటారా, లేదంటే పూర్తి స్థాయిలో కలిసి నడుస్తారా, పొత్తులు ఏమైనా పెట్టుకుంటారా అనేది ఇప్పుడప్పుడే డిసైడ్ అవ్వాల్సిన అంశం అయితే కాదు. ఇప్పుడప్పుడే వాళ్ళేమి ఎన్నికలేమీ లేవు కాబట్టి అప్పుడే డిసైడ్ అవ్వక్కర్లా. కానీ ప్రజల్లోకి వెళ్ళి పోరాడాలంటే మాత్రం జెండా కలవాలి, కార్యకర్తలు కలవాలి, మొత్తం రెండు పార్టీలు కలవాలి. అలా కలవడానికి సిద్ధంగా ఉండే వామపక్షాలు. వామపక్షాలు సాధారణంగా ఏ పార్టీ అధికారంలో ఉంటారో వాళ్ళకి వ్యతిరేకంగానే ఉంటారు, వాళ్ళు ఫస్ట్ నుంచే అంతే. సో ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న మరో పక్షం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు కలవలేరు, షర్మిలతో జగన్మోహన్ రెడ్డి గారు కలవలేరు, కలిసే అవకాశం లేదు. కలవడానికి ఆయన సిద్ధంగా ఉన్నా షర్మిల గారు సిద్ధంగా ఉండరు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఎలాగో కలుపుకోలేరు. కాబట్టి వామపక్షాలను, బీఎస్పీనో ఇటువంటి పార్టీలను కలుపుకోవాలి.
సో ఒకవేళ వచ్చే ఎన్నికల్లో పొత్తులు పెట్టుకోవాల్సి వస్తే ఈ పార్టీలతోనే పొత్తులు పెట్టుకోవాలి. సో ఓవరాల్గా నేను చెప్పేది ఏంటంటే సింగిల్ సింహం అనేది ఇంకా చెల్లదు. సింగిల్ సింహం అనే డైలాగులు ఇంకా పక్కన పెట్టేయచ్చు. రాజకీయాల్లో ఎవరిది కూడా బలం శాశ్వతం కాదు, అధికారం శాశ్వతం కాదు. అధికారంలో ఉన్నప్పుడు మన కళ్ళు నెత్తి మీద ఉంటాయి కాబట్టి బోల్డ్ బోల్డ్ మాట్లాడతాము. కానీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాతే మన కష్టాలన్నీ గుర్తొస్తాయి, సినిమా కష్టాలు గుర్తొస్తాయి. చూడండి, the goat లైఫ్లో ఆయన కష్టాలు ఉన్నాయి కదా, పృథ్వీరాజ్ సుకుమారన్ కష్టాలు ఉన్నాయి కదా, అటువంటి కష్టాలు ఉంటాయి రాజకీయాల్లో కూడా. ఓడిపోయిన తర్వాత అందులోకి ఘోరమైన ఓటమి చూసి చూశారు కాబట్టి. సో ఇప్పుడు ఇతర పార్టీలను కలుపుకోవాలి, విపక్ష పార్టీలను కలుపుకోవాలి. అలా కలుపుకునే బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారిది. సో వాళ్ళు కలుస్తారో లేదో వాళ్ళ ఇష్టం, వీళ్ళ అవసరం వీళ్ళది, వైసీపీది, వేరే పార్టీలతో కలవాల్సిన అవసరం. ఎందుకంటే వాళ్ళకి తాడు బొంగరం లేదు, ఓట్లు సీట్లు లేని పార్టీలు, వాళ్ళకేం ఇబ్బంది ఉండదు, ఏ కలిస్తే కలుస్తా లేకపోతే లేదు అనేటట్టు అంటారు. కానీ వీళ్ళకి అవసరం. అలా పోరాడ పోరాడడానికి, బలంగా జనాన్ని చైతన్యం చేయడానికి వీళ్ళకి అవసరం. కాబట్టి వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆ చర్చలు ఏమైనా జరుగుతాయో లేదో చూద్దాం. Thank you.